నాకు తెలుసు. దావీదు కథ చదివి పర్వాలేదు నేను చేయొచ్చు అనుకొని ధైర్యం తెచ్చుకొని అవతల మనిషిని కన్విన్స్ చేసి గుట్టు చప్పుడు కాకుండా పాపం చేసేసి భక్తులుగా చలామణి అయిపోతున్న వాళ్ళు ప్రపంచ క్రైస్తవ సమాజంలో చాలామంది ఉన్నారు. చాలా రోజుల కిందట ఒక అమ్మాయిని అడిగాను నేను, నీకు నీ బుద్ధి ఎందుకు ఏమైపోయిందమ్మా, నీ బుద్ధి గడ్డి తిన్నదా, తప్పని తెలీదా, ఎలా ఒప్పుకున్నావు, ఎలా నువ్వు సహకరించావని అడిగితే, నేను వ్యతిరేకించానండి, కానీ ఏం కాదు దేవుడు దావీదును క్షమించాడు కదా అని నన్ను కన్ఫ్యూజ్ చేసేసాడండి అని చెప్పింది. ఇది దాదాపు పాతిక సంవత్సరాల క్రితం సంభాషణ నేను చెప్తున్నా. ఇప్పుడు జరుగుతున్న ఎవరిని ఎవరు రిలేట్ చేసుకోకండి. This is something happen twenty five years back. నీకు దావీదు కథ అలాగ అర్థమైందిరా నీకు, ఏం పర్లేదు చేయమనే. ప్రియులారా, ఈలాగు దేవుని కార్యాలను పాడు చేసే దుష్టుని కార్యాలు ఎన్నో జరుగుతున్నాయి. బ్రతుకులు పాడు చేసి, సంఘాలను పాడు చేసి, కుటుంబాలను పాడు చేసి, అన్నిటిని పాడు చేయడమే వాడి పనే. లయకర్త, వాడి పేరే ఏమిటి? లయకర్త. లయకర్త నీ మీదికి వచ్చుచున్నాడు. నహూము రెండు ఒకటి, లయకర్త నీ మీదికి వచ్చుచున్నాడు, నాశనము చెయ్యవాడు, వాడి పేరే అది. వాడు నాశనం కాకుండా ఇంకా మంచి పని ఏం చేస్తాడు? నీ ప్రార్థన జీవితం పాడు చేస్తాడు, నీ పరిశుద్ధతను పాడు చేస్తాడు, నీ సంసారం పాడు చేస్తాడు, సంఘాన్ని పాడు చేస్తాడు, సమాజంలో ఐక్యత పాడు చేస్తాడు, కలిసి ఉండనియ్యడు, ఏకం కానియ్యడు, ఒక రక్షణ పొందనివ్వడు. వాడి మనస్సులో అన్ని సువార్త పట్ల దురభిప్రాయాలు నాటుతాడు. దుష్టుడు చేసిన కార్యాలు విరివిగా కనబడుతున్నాయి. మరి భక్తుడు చేసే కార్యాలు ఏవి?